sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ హేమాడ్ పంతు బాబావారి యొక్క గోధుమల లీలను చూసిన తర్వాత ఒక మాట రాసుకుంటారు. క్షీరసాగర మదనంలో లేచినటువంటి అలల మాదిరిగా నా అంతరంగంలో baba పట్ల ప్రేమ తరంగాలు ఎగిసిపడ్డాయి అని చెప్పి రాసుకుంటారు. నిజంగా శ్రీ sai సచ్చరిత చదివిన తర్వాత ప్రేమ తరంగాలు ఎగిసిపడనటువంటి అంతరంగం అస్సలు ఉండదు ఈ ప్రపంచం మీద. శ్రీ sai సచ్చరిత మనల్ని అంత ప్రభావితం చేస్తుంది. మే మాసంలో సచ్చరిత ప్రస్థానంలో గొప్ప మైలురాయి. శ్రీ sai సచ్చరితను హేమాడ్ పంతు మరాఠీ ఛందస్సులో ఓవీ రూపంలో రాస్తే, baba తన వద్దకు ఆర్తితో అనేక మంది తెలుగు బిడ్డలు రాబోతున్నారు, వారికి నా చరిత్రను నేనే దానిని ట్రాన్స్లేట్ చేసి అనువదించి వారికి అందించాలని చెప్పి పత్తినారాయణరావు అనేటువంటి వ్యక్తిని సాధనంగా చేసుకొని శ్రీ sai సచ్చరితను తెలుగీకరించడం జరిగింది. డెబ్భై ఒక్క సంవత్సరాల క్రితం పడ్డటువంటి శ్రీ sai సచ్చరిత తెలుగు అనేటువంటి బీజం ఈరోజు ఇన్ ప్రతి ఇంటా కూడా శ్రీ sai సచ్చరిత మహావృక్షమైంది. ఆ సచ్చరిత అనేటువంటి మహావృక్షం కింద మనమందరము కూడా సేద తీరుతున్నాం. ఇంత గొప్ప విశిష్టత కలిగినటువంటి శ్రీ sai సచ్చరిత వైభవం గురించి మనం మాట్లాడుకోవాలి. ముఖ్యంగా ఈరోజు ప్రపంచంలో అత్యధిక మంది పారాయణ చేస్తున్నటువంటి పారాయణ గ్రంథం ఏదైనా ఉంది అంటే శ్రీ పత్తి నారాయణరావు గారు తెలుగీకరించి సంస్థాన్ ప్రచురిస్తున్నటువంటి శ్రీ sai సచ్చరిత గ్రంథం మాత్రమే. మనం ఇది మొదట కోరికల కోసం దీన్ని చదవడం ఆరంభించినప్పటికీ కూడా శ్రీ sai సచ్చరిత జీవిత సత్యాలను మనకు బోధిస్తుంది. అసలు సచ్చరితకు, baba చరిత్రకు అసలు సచ్చరిత అనేటువంటి పేరే ఎందుకు పెట్టారు? ఎందుకంటే మనము రామాయణం చూసాం, రామకథ అని చెప్పి పెట్టలేదు, రామాయణం అని దానికి నామకరణం చేయబడ్డది. భాగవతం అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ద్వాపరయుగంలో జరిగినటువంటి భగవంతుడి యొక్క లీలలు వాటికి భాగవతం అనేటువంటి పేరు పెట్టడం జరిగింది. ఇట్లా అనేక గ్రంథాలకు రకరకాలైనటువంటి పేరు నామకరణాలు జరిగాయి. అంతెందుకు, baba తన భక్తులందరితో కూడా ఎంతో శ్రద్ధగా పారాయణ చేయించినటువంటి దత్తాత్రేయ చరిత్రకు గురుచరిత్ర అనేటువంటి నామమే ఉంటుంది. కేవలం ఈ ప్రపంచంలో ఒక్క శ్రీ సాయిబాబా చరిత్రకు మాత్రమే శ్రీ sai సచ్చరిత్ర అనేటువంటి నామకరణం ఉంటుంది. ఎందుకంటే తనను ఆశ్రయించినటువంటి భక్తులకు సత్యాన్ని దర్శింపజేస్తారు. శ్రీ sai సచ్చరిత ఎప్పుడూ కూడా తనను ఆశ్రయించినటువంటి భక్తుడికి సత్యాన్నే బోధిస్తుంది, సత్య మార్గాన్నే నడిపిస్తుంది. ఎందుకంటే శ్రీ sai సచ్చరిత మతాలకు అతీతమైనటువంటి గ్రంథం, ధర్మాలకు అతీతమైనటువంటి గ్రంథం. కేవలము మనిషి మనుగడ సత్యం పైన, సత్యమార్గం పైన, ఏకత్వం పైన మాత్రమే ఉంటుంది. ఇవి మాత్రమే భగవంతుని దర్శింపజేస్తాయి. ఈరోజు ప్రపంచంలో అనేక మతాలు, ధర్మాలు ఉన్నాయి. ఒక్కొక్క మతము భగవంతుణ్ణి చేరుకోవడానికి ఒక్కొక్క రకమైనటువంటి మార్గాన్ని చూపెడుతుంది. ఒక్కొక్క ధర్మము ఒక్కొక్క నియమాన్ని ఉప నిర్దేశిస్తుంది. ఈ ప్రపంచంలో అనేక మంది గురువులు ఉన్నారు. ఒక్కొక్క గురువు ఒక్కొక్క రకమైనటువంటి బోధ చేస్తారు. భగవంతుణ్ణి చేరుకోవడానికి ఇదే అసలైనటువంటి మార్గం అని చెప్పి నిర్దేశిస్తారు. కానీ శ్రీ sai సచ్చరిత భగవంతుని నువ్వు చేరుకోవాలంటే నిర్మలమైనటువంటి మనస్సు, సద్గురువు ఆశ్రయం, ఇవి మాత్రమే నిన్ను భగవత్తత్వానికి దగ్గర చేస్తాయి అని చెప్పి శ్రీ sai సచ్చరిత మనకు చెప్తుంది. సచ్చరిత చెప్పేటువంటిది ఒకటే, నువ్వు మనిషిగా ఏ మతంలోనైనా పుట్టు, ఏ ధర్మాన్నైనా నువ్వు ఆచరించు, నువ్వు ఏ మార్గాన్నైతే చిత్తశుద్ధితో విశ్వసిస్తావో, ఏ మార్గాన్నైతే నువ్వు భగవంతుణ్ణి చేరాలనేటువంటి ప్రయాణాన్ని ఆరంభిస్తావు, నువ్వు అది చేరేంత వరకు కూడా నియమంగా నిబద్ధతతో చిత్తశుద్ధితో నువ్వు ఉంటే భగవంతుడి వద్దకు ఏ మార్గం నుంచైనా చేరవచ్చు. ఆ భగవంతుడు చేరేటువంటి మార్గాన్ని ఒక్క సద్గురువు మాత్రమే నీకు సరైనటువంటి దిశను ఆ మార్గంలో చూపెడతారు అని చెప్పి శ్రీ sai సచ్చరిత మనకు బోధిస్తుంది. సచ్చరిత ఎంత కమనీయం, ఎంత రమణీయం అంటే ఒక్కసారి సచ్చరితను ఆశ్రయించినటువంటి వాళ్ళు అనునిత్యము అందులో ఉన్నటువంటి మాధుర్యాన్ని ఆస్వాదిస్తూనే ఉంటారు. నిజంగా సచ్చరిత ప్రతిసారి మనము దాన్ని తడిమి చూసినప్పుడు ఎంత గొప్ప ప్రబోధాలను మనకు బోధిస్తుందంటే ఒక్క గోధుమల లీలలో ఎన్నో సత్యాలను మనకు దర్శింపజేస్తుంది.
గోధుమలు baba ఎందుకోసం విసిరారు, ఎవరి కోసం విసిరారు? అందులో అనేక ప్రశ్నలు సమాధానాలు హేమాడ్ పంతే సంధిస్తారు. అసలు ఈయనకు సంసారమే లేదు, ఎందుకు గోధుమలు విసురుతున్నారు, గోధుమ పిండితో బాబాకు ఏం పని అని చెప్పి జనులు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ మనము గుర్తించుకోవాల్సింది ఏంటంటే, ఒక మనిషికి ఉండాల్సినటువంటి బాధ్యత, ఇతరుల పట్ల ఉండాల్సినటువంటి దయాగుణం గోధుమల కథ మనకు నేర్పిస్తుంది. baba చుట్టుపక్కల అంతా కూడా కలరా ఉంది, మాకు కలరా వస్తే ఎలా ఎలా మమ్మల్ని రక్షిస్తావు, దానికంటే ముందు నువ్వు ఏదో ఒకటి చెయ్యి baba అని చెప్పి ఎవరైనా వచ్చి అడిగారా షిరిడీలో? అడగలేదే బాబాను. బాబాయే తన నీడన ఉన్నటువంటి బిడ్డలకు ఆ కలరా అనేటువంటి మహమ్మారి సోకకుండా ఎవ్వరూ తనను శరణు వేడకపోయినా ఆ కలరా మహమ్మారి షిరిడి సరిహద్దుల్లోకి రాకుండా ఉండడానికి baba గోధుమల పిండిని విసిరి ఊరు సరిహద్దుల్లో చల్లిస్తారు. ఇక్కడ మనకేం కనిపిస్తుంది? బాధ్యత. అంటే సచ్చరిత మొదటి అధ్యాయం మొదటి లీలలో baba మన పట్ల ఎంత బాధ్యతగా ఉంటారనేటువంటి విషయం ఇక్కడ మనకి చెప్తున్నారు కదా. మనము పదే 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 బాబాను అడుగుతాం కదా, baba నాకు ఫలానా వ్యాధి వచ్చింది, ఎట్లా దాన్ని ఎట్లా నిర్మూలిస్తావు? baba నా కొడుకు సమస్య వచ్చింది, నా ఇంట్లో సమస్య ఉంది, ఎలా ఎలా అని అడుగుతాం కదా. మీరు ఎలా ఎలా అని అడగకూడదు, దానిని నేనే గుర్తిస్తాను, తగు సమయానికి కావలసినటువంటి పరిష్కారాన్ని నేను చూపెడతాను, మీరు నా బాధ్యత అనేటువంటి విషయాన్ని ఒక్క చిన్న గోధుమల లీల ద్వారా baba చెప్పారు కదా. గోధుమల లీల చెప్పేటువంటి సత్యం, నా అనేటువంటి వారి కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను, మహమ్మారితోనే కాదు, అవసరమైతే మృత్యువుతో కూడా పోరాటం చేసి నా వాడిని నేను సురక్షితంగా ఉంచుకుంటాను అని చెప్పి గోధుమల లీల చెప్తుంది. ఈ గోధుమల లీల యొక్క అంతరార్థం తెలిసి ఉంటే కరోనా సమయంలో దాదాపు సగం మంది బ్రతికే వాళ్ళు, చనిపోయినటువంటి వాళ్ళు. కరోనా సమయంలో ఎందుకు ఎక్కువగా మృత్యువు మనుషుల్ని ఆవరించింది? భయం చేతనే కదా. భయం చేతనే కదా ఊపిరి మన పల్స్ ఎక్కువగా కొట్టుకుంటుంది, గుండె ఎక్కువగా కొట్టుకుంటుంది. ఆ భయాలు ఏవీ లేకపోతే నేను బాబాను ఆశ్రయించి ఉన్నాను, సద్గురువు ఖచ్చితంగా నా కోసం ఈ మహమ్మారి నుండి బయటపడడానికి ఒక ప్రణాళిక రూపొందించే ఉంటారు అనేటువంటి విశ్వాసాన్ని, ఆ సత్యాన్ని ఆ రోజు తెలుసుకొని ఉంటే ఎన్ని ప్రాణాలు నిలబడి ఉండేటివి. అంటే సచ్చరితను మనము చదివేటువంటి కోణం మారినప్పుడు, అవగాహన చేసుకునేటువంటి దృక్పథం మారినప్పుడు baba పట్ల ఎనలేని విశ్వాసం మనకు కలుగుతుంది. కేవలం గోధుమల లీలను రెండు కోణాల్లో చూస్తాం. ఒకటి, baba గొప్ప చమత్కారం చేయడానికి, కలరా వ్యాధిని తరమడానికి గోధుమల పిండిని విసిరారని చెప్పి అనుకుంటాం. రెండవది, హేమాడ్ పంతు షిరిడీకి వచ్చాడు కాబట్టి తన యొక్క లీలను baba ప్రదర్శించాలి కాబట్టి baba ప్రదర్శించారని చెప్పి మనం అనుకుంటాం. కాదు, అందులో తన వారి పట్ల ఉన్నటువంటి బాధ్యతను baba అక్కడ స్పష్టం చేశారు. తన వారి కోసం అహోరాత్రులు తను ఏ విధంగా చింతిస్తాను, తన వారికి ఏ ప్రమాదం రాకుండా రక్షించడానికి ఏ ఏర్పాట్లు చేస్తాననేటువంటిది గోధుమల లీలలో ఉంది కదా. ఇంత అద్భుతమైనటువంటి సారం సచ్చరితలో దాగి ఉంది. ఇదంతా సత్యం కదా. baba లీలలన్నీ కూడా ప్రాక్టికాలిటీకి చాలా దగ్గరగా ఉంటాయి. baba గోధుమలు విసిరినటువంటి తీరును మనం నిశితంగా పరిశీలిస్తే, మొదట వారే రాయిని తెచ్చి ఒక పట్టాపరిచి దానిపైన పెట్టి పిడి గట్టిగా బిగించి గోధుమలను విసరడం ఆరంభిస్తారు కదా. గోధుమలు విసురుతున్నప్పుడు baba ఎవరితోటైనా పిచ్చాపాటి మాటలు మాట్లాడారా? కేవలం ఆ ఇసురు రాయినే చూస్తూ ఆ ఇసురు రాయిని ఇసురుతూ ఉన్నారు. baba ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా, నా అంతరంగంలో ఎప్పుడూ కూడా భగవన్నామస్మరణ నిరతము జరుగుతూనే ఉంటుందని చెప్పి. వారు గోధుమలు విసురుతున్నంతసేపు వారి అంతరంగంలో భగవంతుడి యొక్క స్మరణే జరుగుతూ ఉంది. భగవంతుని చుట్టూ నువ్వు ఎలా తిరగాలి, భగవంతుణ్ణి చేరిన తర్వాత నీ ఆలోచనలన్నీ కూడా, నీ కర్మలన్నీ కూడా నశించాలంటే ఎప్పుడూ నువ్వు భగవంతుడి యొక్క ధ్యాసలో ఇసుర్రాయి తిరిగినట్టు నువ్వు తిరుగుతూనే ఉండాలి. భగవంతుని చుట్టూ నీ ధ్యాస, నీ ఆలోచనలు, నీ మనస్సు, బుద్ధి అన్నీ కూడా ఇసుర్రాయి చు ఇసుర్రాయి తిరిగినట్టు తిరుగుతూ ఉంటే అప్పుడు నీ కర్మలన్నీ కూడా ఆ రెండు రాళ్ల మధ్యన భక్తి జ్ఞానం అనేటువంటి దాని మధ్యన అవి నలిగి వైరాగ్యం అనేటువంటి పిండిగా అవి బయటికి వస్తాయి. ఆ వైరాగ్యం అనేటువంటి పిండే నీ భవరోగాలకు మందు అనేటువంటి దాన్ని ఎంత అద్భుతంగా శ్రీ sai సచ్చరిత చెప్పిందో చూడండి. ఇంతకంటే సత్యం ఎక్కడ మనకు బోధించబడుతుంది? అందుకనే శ్రీ sai సచ్చరిత భక్తుడికి కావలసినటువంటి సత్యమార్గాన్ని ప్ర దర్శింపజేసింది కాబట్టే ఈరోజు అది సత్యంగా నిలిచింది. మనకు అనేక సత్యాలను, అనేక రుజువులను ఈరోజు మనకు చూపెట్టింది.
baba గోధుమలు విసిరినటువంటి ఆ రాయి మనకు ఒక రాయిగా కనిపిస్తుంది. ఏది కథ కథగా చదివితే అదొక లీలగా మనం భావిస్తే, కానీ ఆ ఇసుర్రాయి అనేటువంటిది మన జీవితం లాంటిది. మన యొక్క కర్మలను ధ్వంసం చేసుకోవడానికి భక్తి జ్ఞానం అనేటువంటి ఆ రాళ్ల కింద వీటన్నింటినీ నలిపితే వైరాగ్యం అనేటువంటి పిండి మనకు లభిస్తుంది. ఎప్పుడూ మన ధ్యాస భగవంతుని చుట్టే తిరుగుతూ ఉంటే ఇసుర్రాయి వలె ఖచ్చితంగా మనలో ఉన్నటువంటి చెడు సంస్కారాలన్నీ కూడా అవి బయటికి వెళ్ళిపోతాయి పిండి రూపంలో. ఇక మన దగ్గర నిలువ ఏదీ ఉండదు. మీరు ఇసుర్రాయి ఎప్పుడైనా ఇసిరినప్పుడు గమనించండి, ఇసుర్రాయిని మనం ఒక క్రమ పద్ధతిలో ఇసిరినప్పుడు ఇసుర్రాయి కింద అసలు గింజే ఉండదు. మొత్తం అంతా కూడా పిండి కొంత బయటికి వస్తుంది, కొంత దాని భాగంలో ఉంటుంది, తర్వాత దులిపితే అది కూడా కిందికి వస్తుంది. అంటే ఎంత శ్రద్ధగా మనము పిండి కోసము ఇసుర్రాయిని విసురుతామో అదేవిధంగా మన యొక్క చెడు సంస్కారాలను తొలగించుకొని మనం సత్యమార్గాల్లో ప్రవేశించడానికి మనం భగవంతుని చుట్టూ అంత శ్రద్ధగా ఎప్పుడూ మన మనస్సు, బుద్ధి, చిత్తం అన్నీ కూడా భగవంతుని చుట్టూ తిరగాలి అనేటువంటిది ఆ తిరగలి కథ మనకు బోధిస్తుంది. అంతేకాదు, మొదటి అధ్యాయం ఒక గొప్ప సత్యాన్ని చెప్తుంది. baba ఒక్కొక్క భక్తుడిని అనుగ్రహించేటువంటి తీరు పరమానందంగా ఉంటుంది. అది భక్తుడికి పరమానందాన్ని ప్రసాదిస్తుంది. గురువు విషయంలో దైత్వభావం కలిగినటువంటి అన్నాసాహెబ్ దబోల్కర్ అనేటువంటి వ్యక్తి షిరిడీకి రాగానే తన అంతరంగం మారిపోయింది కదా. baba చేసినటువంటి ఆ ఒక్క లీలతోటి అంతరంగమే మారిపోయింది కదా. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కేవలం సద్గురువు యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసలు, వారి యొక్క దృష్టి ఇవి పడితే చాలు భక్తుడి యొక్క అంతరంగమే మారిపోతుంది. ఇది సచ్చరిత మనకు చెప్పేటువంటి సత్యం. అంతేకాదు, baba ఎవరెవరికి ఎటువంటి అనుగ్రహాన్ని ఇవ్వాలి, ఎవరెవరికి ఏ పనులను అప్పగించాలి, ఎవరెవరికి ఏ బాధ్యతను ఇవ్వాలి అనేటువంటిది వారి ఇష్టానుసారం జరుగుతుంది. ఒకరికిచ్చినటువంటిది మరొకరికి ఇవ్వరు. ఇచ్చినటువంటి బాధ్యతను ఎంత చిత్తశుద్ధితో మనం నిర్వర్తించాలనేటువంటిది కూడా శ్రీ sai సచ్చరిత మొదటి అధ్యాయం మనకు తెలియజేస్తుంది. అంతేకాదు, baba అనుగ్రహాన్ని ఆస్వాదించిన తర్వాత baba పట్ల ఎంత ప్రేమ మనకు కలగాలి, baba యొక్క అంతరంగాన్ని తెలుసుకోవాలనేటువంటి కోరిక, అభిలాష ఏ విధంగా మనలో పెరగాలి, ఇవన్నీ కూడా మొదటి అధ్యాయం మనకు తెలియజేస్తుంది. హేమాడ్ పంతుకు ఆ లీల చూడగానే ఎంత గొప్ప అభిలాష వచ్చింది కదా. భవిష్యత్తరాల వారికి బాబాను సశరీరులుగా చూడలేదనేటువంటి లోటు ఉండకుండా ఈ చరిత్ర ఉండాలి అనేటువంటి సంకల్పం హేమాడ్ పంతుకు కలిగింది కదా. ఈరోజు మనము దానినే అనుభవిస్తున్నాం కదా. శ్రీ sai సచ్చరితను చదువుతుంటే మన కళ్ళ ఎదుట ఆ రోజు ద్వారకామాయిలో జరిగినటువంటి దృశ్యాలు, అనేక భక్తులకు జరిగినటువంటి లీలలు మన కళ్ళ ఎదుట కదలాడతాయి కదా. హేమాడ్ పంత్ యొక్క వర్ణన సాక్షాత్తు ఆ దృశ్యాలను మన కళ్ళ ముందు ప్రత్యక్షమయ్యేలాగా చేశారు. ఒకే ఒక సంఘటన మీకు చెప్తాను. వారు రాస్తారు, హారతి అనంతరము baba ద్వారకామయి మెట్లు దిగివచ్చి గోడకు ఆనుకొని అందరికీ విభూదిని ఇస్తూ ఇళ్లకు వెళ్ళండి, భోజనం చెయ్యండి అని చెప్పి ఓ బొటన వేలుతో నుదుటిపైన బొట్టు పెడుతూ అదే ఊది ఉన్నటువంటి ఆ చేయితోటి శిరస్సు పైన వారి హస్తం పెడుతూ అందరినీ కూడా ఆప్యాయంగా పలకరిస్తున్నారు అనేటువంటి ఆ ఒక్క నాలుగు లైన్లు చదివినప్పుడు మన నేత్రాలు తెరిచి ఉన్నా మూసుకొని ఉన్నా సరే మన కళ్ళ ఎదుట ఆ దృశ్యం కనిపిస్తుంది. అదిగో baba మొదటగా ఊదిని శ్యామకర్ణాకు పెట్టాడు, ఆ తర్వాత వచ్చినటువంటి నిమోన్కర్కు పెట్టాడు, ఆ తర్వాత తాత్యాకు పెట్టాడు. ఇగో వీళ్ళ వెనకాల నేను కూడా ఉన్నాను, ఇప్పుడు నా వంతు వస్తుందేమో అని చెప్పి baba సజీవంగా ఉన్నటువంటి ఆ కాలానికి మనం వెళ్ళిపోతాం. ఊది కోసం ఆ భక్తులతో పాటు మనం కూడా ఆ లైన్లో baba ముందు నిల్చున్నామేమో అనేటువంటి అనుభూతి కలుగుతుంది. ఇంత సజీవంగా ఉంటుంది. కేవలం సచ్చరిత సత్యాన్ని మాత్రమే కాదు, baba యొక్క తత్వాన్ని, వారి యొక్క ఉనికిని సజీవంగా మన కళ్ళ ఎదుట దర్శింపజేస్తుంది. అంత అద్భుతమైనటువంటిది శ్రీ sai సచ్చరిత. శ్రీ sai సచ్చరిత మొదటి లీలలో మనుషుల యొక్క స్వభావాలు ఎలా మారుతాయి అనేటువంటి విషయాన్ని ఎంత స్పష్టంగా baba తెలియజేశారో చూడండి. baba కష్టపడుతున్నాడు, పిండి ఇసురుతున్నాడు. సరే, ఆయన పెద్ద ఆయనకి ఎందుకు అంత కష్టము, మనం ఇసురుదాంలే అని చెప్పి ఆ నలుగురు స్త్రీలు ఇసరడం మొదలు పెడతారు. మొదలుపెట్టినటువంటి వాళ్లకు వాళ్ళ బుద్ధి ఎలా మారుతుందో చూడండి. మొదట బాబాకు కష్టమెందుకు, మనం మనం ఇసురుదామనుకున్నారు. తర్వాత ఆ నలుగురు స్త్రీలు పిండిని ఒక దగ్గర చేసి ఇసుర్రాయిని పక్కన పెట్టొచ్చి దాన్ని నాలుగు భాగాలుగా విభజించుకుంటారు. ఆ నాలుగు భాగాలుగా విభజించినటువంటి దాని అర్థం ఏమిటంటే, ఒకటి మనస్సు, రెండు బుద్ధి, చిత్తము, అహంకారం.
అంటే అప్పటి వరకు కూడా baba పట్ల ప్రేమ కలిగినటువంటి వాళ్లకు ఆ పిండిని చూడగానే వారిలో ఈ నాలుగు గుణాలు లేచాయి. నాలుగు భాగాలుగా చేశారని చెప్పి హేమాడ్ పంత్ రాస్తారు కదా. ఆ నాలుగు భాగాలు ఏమిటి? మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం. అప్పటి వరకు baba పట్ల మనసులో ప్రేమ ఉంది. అరే రే, ఈయన కష్టపడుతున్నాడే, ఎందుకు ఈయనను కష్టపెట్టనీయాలి అని చెప్పి మనసులో ప్రేమ ఉంది. ఆ ప్రేమ స్థానంలో ఏమొచ్చింది? స్వార్థం వచ్చేసింది, మనసు మారిపోయింది. బుద్ధి, అసలు baba కే కుటుంబం లేదు, ఏం లేదు, ఈయన ఏం చేసుకుంటాడు పిండి, కాబట్టి ఈ పిండి ఆయాచితంగా మనం తీసుకెళ్దాం. బుద్ధి మారిపోయింది. చిత్తం, baba పట్ల విశ్వాసం అనేటువంటి చిత్తం ఉండేది. baba ఆజ్ఞ ఇస్తే తప్ప మనం ఏది ముట్టుకోకూడదు అనేటువంటి చిత్తంతో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ చిత్తం మారిపోయింది. అహంకారం, పిండి విసిరాం కదా, దానిపైన మాకు హక్కు లేదా? ఏ నారు వేసి నీరు పోసి ఎరువేసి పంట పండించినటువంటి వాడిదే కదా పంట, మేము ఇసురాయితోటి ఇసిరాం కదా పిండిని, కాబట్టి అది మాకు దక్కకపోతే ఇంకెవరికి దక్కుతుంది? అహంకారం. నాలుగు కుప్పలు నాలుగిటికి సూచిక. మనస్సు మారిపోయింది, బుద్ధి మారిపోయింది, చిత్తం సడలిపోయింది, అహంకారం వచ్చింది. ఏ ఇది మాకు కాకపోతే ఇంకెవరికి? ఇట్లా సచ్చరితలో ఉన్నటువంటి ఇటువంటి అనేక విషయాలు మన జీవితంలో మనం ఎలా ఉండాలి, మనది కాని దానికోసం మనము తాపత్రయపడకూడదు, దేనిపైనా కూడా వ్యామోహం ఉండకూడదు, ఆయాచితంగా వస్తుంది కదా అని చెప్పి తీసుకోవడానికి ప్రయత్నం చేయకూడదు, బుద్ధి ఎప్పుడూ మారకూడదు, మనస్సు ఎప్పుడూ ఒకే రకంగా నిలకడగా ఉండాలి. ఈ విషయాలన్నీ కూడా సచ్చరితలో అనేక లీలల్లో baba చెప్పారు. శ్రీ sai సచ్చరిత ఎంత గొప్పదంటే భక్తి జ్ఞాన మార్గాలను ఏకం చేస్తూ అంతఃకరణ శుద్ధిని మనకు ప్రసాదించేటువంటిదే శ్రీ sai సచ్చరిత. సచ్చరిత చదివిన తర్వాత శుద్ధి కానటువంటి అంతరంగం ఉండదు. ఎంతో కొంత అంటే మన స్థాయిని బట్టి, మనం అర్థం చేసుకున్న దాన్ని బట్టి ఎంతో కొంత క్లీనింగ్ అయితే అవుతుంది. అది మన యొక్క సామర్థ్యాన్ని బట్టే. ఇప్పుడు మనము ఐదు రూపాయల డిటర్జెంట్ సబ్బు తెచ్చుకున్నామనుకోండి, దాంట్లో ఉండేటువంటి కాంపోనెంట్స్, అందులో వాడినటువంటి కెమికల్స్, దాని శక్తిని బట్టి కొంతవరకు వస్త్రాన్ని తెల్లగా చేస్తుంది అది. అదే కొంచెం మంచి కాంపోనెంట్స్ ఉన్నటువంటి తెచ్చుకున్నామనుకోండి సబ్బు, అది వస్త్రాన్ని క్లీన్గా చేస్తుంది. మనం సచ్చరితను అర్థం చేసుకున్నటువంటి మన పరిణితిని బట్టే మన అంతరంగం శుద్ధి కాబడుతుంది. కాబట్టి ఇది ఒకేసారి జరిగేటువంటి ప్రక్రియ కాదు. మన జీవితంలో నిరంతరం సచ్చరిత అనేటువంటి దాన్ని మనం అధ్యయనం చేస్తూ ఉంటే, అవగాహన చేసుకుంటూ ఉంటే, అప్పుడు మన అంతరంగం శుద్ధి చేసుకోవడానికి కావలసినటువంటి భక్తి జ్ఞానాలు వికసిస్తాయి. తద్వారా మాత్రమే మన జీవితాలను మనం పావనం చేసుకోగలుగుతాం.
ఎవరైతే భక్తి జ్ఞాన మార్గాల్లో నడుస్తూ అంతరంగాన్ని శుద్ధి చేసుకుంటారో, ఆధ్యాత్మిక మార్గంలో మనం ప్రయాణిస్తున్నప్పుడు ముఖ్యంగా ఆధ్యాత్మిక మార్గంలోనే మనం అనేక తప్పటడుగులు వేస్తాం. ఆధ్యాత్మిక మార్గము మనకు ఎంత పరిణితిని పెంచుతుందో అంత అహంకారాన్ని కూడా పెంచుతుంది. అందుకనే ఆధ్యాత్మిక మార్గంలో శ్రేయస్కరమైనటువంటిది గురు కథాశ్రవణం. గురు కథాశ్రవణం ఎలాంటిదంటే, నువ్వు లౌకిక సాంసారిక జీవితమైనా సరే నీ ప్రయాణం, ఆధ్యాత్మిక జీవితంలోనైనా సరే నువ్వు ప్రయాణిస్తున్నటువంటి ఆ సముద్రంలో నీ పడవ రాళ్లకు తాకకుండా, దారి తప్పకుండా నీకు సముద్రంలో దీపపు స్తంభాల వలె మనకు శ్రీ sai సచ్చరితలో ఉన్నటువంటి baba యొక్క బోధనలు, వారి లీలలు, కథలు మనకు మనం చేయాల్సినటువంటి ప్రయాణ మార్గాన్ని మనకు చూపెడతాయి. దీపపు స్తంభాలు లాంటి గురు కథ, గురు బోధనలు మన జీవితంలో లేకపోతే మనం ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నా సరే మనం ప్రయాణించేటువంటి ఆ పడవ ఆ చీకట్లలో రాళ్లను గుద్దుకోవచ్చు, లేకపోతే పక్కనున్నటువంటి పొదల్లోకి వెళ్ళిపోవచ్చు, దారి తప్పవచ్చు. ఆధ్యాత్మిక మార్గంలో మనము దారి తప్పకుండా ఉండాలంటే గురు కథా శ్రవణం, గురు కథా ఆశ్రయం అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటిది. అందుకోసమే baba తనను ఆశ్రయించినటువంటి భక్తులు ఎవ్వరూ కూడా దారి తప్పకూడదని చెప్పి నిత్య సత్యమైనటువంటి శ్రీ sai సచ్చరితను మనకు అందించారు. baba తన భక్తులను ఉద్ధరించడానికి ఓ ప్రత్యేకంగా జ్ఞానబోధ ఏదీ చేయలేదు. అన్నీ కూడా ఆచరణాత్మకంగా భక్తులకు అనేక అనుభవాలనిచ్చి రుజువు చేశాడు తప్ప బోధ ఎక్కడా చేయలేదు. baba షిరిడీకి వచ్చినటువంటి తొలినాళ్లలో పెద్దగా baba పట్ల ఎవరికి భక్తి శ్రద్ధలు ఏమీ లేవు. ఎందుకంటే ఒక ఫకీర్ రూపంలో ఉన్నాడు, ఒక పాడుపడ్డటువంటి మసీదులో ఉంటున్నాడు, ఈయనే ఏ బోధ చేస్తాడు, మనకు ఏ జ్ఞాన మార్గాన్ని చూపెడతారు అనేటువంటి భావనలోనే ఉండేవారు. సనక సనందన సన సుజాత సనత్కుమారులకు సంసారం పైన విరక్తి పుట్టి వివాహం చేసుకోకుండా వారు జ్ఞానం కోసం అన్వేషిస్తూ ఉంటారు. వీరు నలుగురు కూడా జ్ఞానబోధ కోసము బ్రహ్మ దగ్గరికి వెళ్తారు. బ్రహ్మ సరస్వతితో కలిసి ఉండడం చూసి ఈయన వివాహం చేసుకున్నాడు, ఈయన సంసారంలో ఉన్నాడు, ఈయన మనకు జ్ఞానబోధ ఏం చేస్తారులే అని చెప్పి మహావిష్ణువు దగ్గరికి వెళ్తారు. మహావిష్ణువు పక్కన మహాలక్ష్మి ఉంటుంది. ఈయన కూడా సంసారంలో ఉన్నాడు, ఈయన మన జ్ఞానబోధ ఏం చేస్తాడని చెప్పి పరమశివుడే మనకు జ్ఞానబోధ చేస్తారని చెప్పి వెళ్తారు. వెళ్ళేసరికి అక్కడ పార్వతి ఉంటుంది. అరే ఈయన కూడా సంసారంలో ఉన్నాడు, ఈయన జ్ఞానబోధ ఏం చేస్తారని అనుకుంటారు. అప్పుడు పరమశివుడు వీరి మూర్ఖత్వాన్ని తొలగించడానికి వీరు ఎక్కడికైతే అన్వేషిస్తూ వెళ్తున్నారో వీరు వెళ్ళేటువంటి దారిలో ఒక చెట్టు కింద గురు దక్షిణామూర్తి రూపంలో యోగముద్రలో వారు ఉంటారు. వారికి వెళ్ళి ఈ నలుగురు నమస్కారం చేస్తారు. సకల సనందులందరూ కూడా నమస్కారం చేసి వారిని అదే తదేకంగా చూస్తూ జ్ఞానం కోసము ధ్యానిస్తూ ఉంటారు. గురు దక్షిణామూర్తి నోరు విప్పలేదు, ఏ జ్ఞానబోధ చేయలేదు. కానీ కేవలం వారి దర్శన మాత్రం చేత సకల సనందులకు జ్ఞానబోధ కలుగుతుంది. baba విషయంలో కూడా ఇదే మనం గ్రహిస్తాం. baba ప్రత్యేకమైనటువంటి బోధ ఏమీ చేయలేదు, కానీ వారు ఆచరించినటువంటి తీరు, వారి జీవన విధానం, భక్తులకు చేసినటువంటి లీలలు ఇవే మనకు అద్వితీయమైనటువంటి జ్ఞానబోధగా శ్రీ sai సచ్చరిత రూపంలో మనల్ని తరింపజేస్తున్నారు. శ్రీ sai సచ్చరిత వైభవానికి సంబంధించి మరిన్ని విషయాలను మనం తెలుసుకుందాం. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.